యూట్యూబ్ నుంచి బాగా డబ్బులు వస్తే ఎవరైతే కష్టాల్లో ఉంటారో వాళ్ళకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను. నిన్న నేను కష్టాల్లో ఉన్నప్పుడు నాకు చాలామంది హెల్ప్ చేసినారు. నాకు సహాయం చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. So మీరు నిన్న ఎంత పంపినారంటే అందరికీ చెప్తున్నా, ఓపెన్గా చెప్తున్నా, నిజాయితీగా నిన్న వీడియో తీసిన కాబట్టి నిజాయితీగా చెప్తున్నా, మొత్తం పద్దెనిమిది వందల నలభై ఒకటి రూపాయలు. పద్దెనిమిది వందల నలభై ఒకటి రూపాయలు కదా, ఎనిమిది వందలది ఇవాళ పెట్రోల్ పోస్తాను బండిలో. వెయ్యి రూపాయలు ఉంటాయి కదా, ఆ వెయ్యి రూపాయలని ఏం చేస్తా అంటే ఇప్పుడు యూట్యూబ్లో మ్, మంచి మంచి వీడియోస్ ఎన్నో అప్లోడ్ చేసిన ఫుల్ వీడియోస్, కానీ థంబ్నైల్స్ మంచిగా ఉంటలేవు. చాలామంది నాకు చెప్పినారు, కానీ ఇక నేను ఇక నా సిచ్యువేషన్ వాళ్ళకు చెప్పలేను కదా. నాకు అసలు బండిలో పెట్రోల్ పోయడానికి పైసలు ఉండవు, ఇక అలాంటిది నేను థంబ్నైల్స్ కోసం పెట్టలేను కదా. సో నిన్న మీరు హెల్ప్ చేసినారు కాబట్టి ఈ వెయ్యి రూపాయలని ఏం చేస్తా అంటే థంబ్నైల్స్ కోసం డబ్బు ఖర్చు పెడతాను. ఓకే, సో నాకు హెల్ప్ చేసినందుకు నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఇలాగే సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఈ రెండు వేల ఇరవై ఐదులో మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ముఖ్యంగా మన ట్రైబల్స్ లైఫ్ స్టైల్కి సంబంధించిన వీడియోస్ అప్లోడ్ చేస్తాను అండ్ కామెడీ రీల్స్ కూడా తీస్తాను. Okay, so please Tribe Village ఛానల్ని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు యూట్యూబ్ నుంచి జీరో పాయింట్ సెవెన్ డాలర్స్ వచ్చినాయి, అంటే ఆరు రూపాయలు. కానీ ఇవన్నీ హోల్డ్లో ఉన్నాయి, అకౌంట్లో ఇంకా పడలేదు. మరి అకౌంట్లో ఎప్పుడు పడతాయి అంటే వంద డాలర్స్ అయినాక. ఇప్పుడు మొత్తం ఎన్ని డాలర్స్ అయినాయి అంటే ఎనభై డాలర్స్ అయినాయి, ఇంక ఇరవై డాలర్స్ కావాలి. Thanks for watching, bye.